వైఎస్ఆర్ telangana పార్టీ అధినేత్రి వైఎస్ షర్మిల ఇంట్లో త్వరలో పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. వైఎస్ షర్మిల, అనిల్ కుమార్ దంపతుల తనయుడు ys రాజారెడ్డి త్వరలో పెళ్లి పీటలెక్కబోతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. పెళ్లి కూతురు పేరు ప్రియా అట్లూరి. కమ్మ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి. ప్రస్తుతం ఆమె అమెరికాలో సెటిల్ అయ్యారు. ఆ దేశ పౌరసత్వం కూడా ఆమెకుంది. ys రాజారెడ్డి, ప్రియా అట్లూరిది ప్రేమ వివాహం. 4 సంవత్సరాలుగా వారు ప్రేమలో ఉన్నారు. ఉన్నత చదువుల కోసం రాజారెడ్డి అమెరికాకు వెళ్లినప్పుడు ప్రియా అట్లూరి పరిచయం అయ్యారు. ఆ పరిచయం కాస్త ప్రేమకి దారితీసింది. వారి ప్రేమ వివాహానికి అటు వైఎస్ షర్మిల, అనిల్ కుమార్ దంపతులు, ఇటు ప్రియా అట్లూరి కుటుంబ సభ్యులు అంగీకారం తెలిపారు. ys రాజారెడ్డి, ప్రియా అట్లూరిది కులాంతర వివాహం. వైఎస్ షర్మిలది కూడా కులాంతర వివాహం అనే విషయం తెలిసిందే. అనిల్ కుమార్ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన అబ్బాయి. ఆ తర్వాత క్రిస్టియన్ గా కన్వర్ట్ అయ్యారు. ఇక రాజారెడ్డి విషయానికి వస్తే అమెరికాలోని డల్లాస్ యూనివర్సిటీలో బ్యాచిలర్ అండ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ కోర్సుని పూర్తి చేసుకున్నాడు ys రాజారెడ్డి. యూనివర్సిటీ నుంచి ఇదివరకు పట్టా అందుకున్నాడు. కాన్వకేషన్ కార్యక్రమంలో పాల్గొనడానికి వైఎస్ షర్మిల దంపతులు ఇదివరకు అమెరికా కూడా వెళ్లారు. కాగా తాజాగా ప్రియా అట్లూరి వైఎస్ విజయమ్మను కలిసినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన ఒక ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ప్రియా అట్లూరికి 2 జతల బంగారు గాజుల్ని విజయమ్మ ప్రెజెంట్ చేశారు. తానే స్వయంగా వాటిని తొడిగారు. ఇక రాజారెడ్డి, ప్రియా అట్లూరి వివాహం ఫిబ్రవరి 17న జరగబోతున్నట్టు తెలుస్తోంది. రాజస్థాన్లోని జోధ్పూర్ ఉమేద్ ప్యాలెస్ లో కుటుంబ సభ్యులు, కొందరు సన్నిహితుల మధ్య ఈ వేడుక నిర్వహించబోతున్నట్టు సమాచారం. జనవరి 2 లేదా 3వ వారంలో హైదరాబాద్ లో నిశ్చితార్థం ఉంటుందని తెలిసింది. ప్రియా అట్లూరి తండ్రి శ్రీనివాస్ అట్లూరి అమెరికాలో స్థిరపడ్డారు. అయితే ఆయన చట్నీస్ సంస్థల అధినేత ప్రసాద్ తనయుడంటూ సామాజిక మాధ్యమాల్లో ప్రచారం జరిగింది. అయితే ఆయనకి చట్నీస్ సంస్థలతో ఏ సంబంధం లేదని ఆ కంపెనీ వర్గాలు తెలిపాయి.